Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఈరోజు మనం చేపల ఫ్రై ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ చేపల ఫ్రైని పప్పులోకి, సాంబార్లోకి బాగా రుచిగా ఉంటుంది. చేపల్ని శుభ్రంగా కడుక్కోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, కొంచెం నిమ్మరసం, ఒక స్పూన్ మైదా పిండి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం నీళ్లు వేసుకొని మసాలాలను బాగా కలుపుకోవాలి. మేము చెప్పే మసాలాలను ఖచ్చితంగా వేసుకోవాలి, లేకుంటే అంత రుచిగా ఉండదు. మనం శుభ్రంగా కడుక్కున్న చేప ముక్కలను మసాలా పట్టేలా కలుపుకోవాలి. అరగంట సేపు మసాలా పట్టించిన చేప ముక్కలను నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని నూనె పోసుకొని వేడైనాక చేప ముక్కల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. లేకుంటే లోపల పచ్చిగా ఉంటుంది. లో ఫ్లేమ్ మీద ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన చేపల ఫ్రై రెడీ.